మొన్నటి వరకు సౌమ్యుడు నేడు జిల్లాలో వివాదాస్పద నేతగా మారిపోయారు. ఫలానా మాజీ మంత్రి భూ కబ్జాల పర్వంపై చర్చ వేదిక అంటూ ఫ్లెక్సీలు వేసి మరీ సమావేశాలు నిర్వహిస్తుంటే దానిని మాజీ మంత్రి వర్గీయులు అడ్డుకోవటం, గొడవకు దిగటం ఉద్రిక్తతలకు దారితీసింది. ఇంతకీ ఎందుకు ఆ మాజీ మంత్రి చుట్టూ ఇలాంటి వివాదాలు వస్తున్నాయి?
ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొన్నటి వరకు పల్లె రఘునాథ్ రెడ్డి అంటే సౌమ్యుడు, వివాదరహితుడు, అవినీతి ఆరోపణలు లేని వ్యక్తి అనే ముద్ర ఉండేది. కానీ ఇటీవల ఆయన వరుసగా వివాదాల్లో ఇరుక్కుంటున్నారు. పెనుగొండ ప్రాంతంలో ప్రముఖ కియాకార్ల పరిశ్రమ సమీపంలో కోట్లాది రూపాయల భూముల కొనుగోలు అమ్మకాల విషయాల్లో ఆస్తి తగాదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. టీడీపీ బీజేపీ నేతల మధ్య అంతర్గతంగా ఉన్న వార్ రోడ్డెక్కింది. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, బీజేపీకి చెందిన ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ మధ్య అంతర్గతంగా ఉన్న రియల్ ఎస్టేట్ గొడవలు ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి తిట్టుకునే వరకు వచ్చాయి. అంతటితో ఆగకుండా పోలీస్ స్టేషన్లో కేసుల వరకు వెళ్లడం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. ఈ వివాదం గత కొన్ని రోజులుగా నడుస్తుండగా పుట్టపర్తితో పాటు పెనుకొండ, ధర్మవరం తదితర ప్రాంతాల్లో ఫిర్యాదులు, నిరసన కార్యక్రమాలు కొనసాగాయి. నిన్నటి వరకు ఇది శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రానికి పరిమితమైంది. కానీ ఇప్పుడు అనంతపురం జిల్లాకు కూడా పాకింది. పల్లె రఘునాథ్ రెడ్డి దౌర్జన్యాలు, అక్రమాలపై చర్చా వేదిక అంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీలను ఏకం చేశారు. ఏకంగా ఫ్లెక్సీలు వేసి చర్చావేదిక చేపట్టాలని చూశారు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి పల్లె వర్గీయులు అక్కడికి చేరుకుని గొడవకు దిగారు. ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం, తోపులాటలు జరిగాయి. యాదవ భవన్ వద్ద పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి ఇరు వర్గాలను చెదరగొట్టారు. కొన్నేళ్లుగా ఈ భూ వివాదాలు నడుస్తూ ఉన్నప్పటికీ ఏ రోజు కూడా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి దీని గురించి స్పందించలేదు. కోర్టులో వ్యవహారం నడుస్తూ ఉండడంతో పల్లె రఘునాథ్ రెడ్డి దీనిపై స్పందించలేదని చెబుతున్నారు అనుచరులు.